హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ ఇంకా సాటర్డే రోజు వ్లాగ్. సాటర్డే రోజు నా డే రొటీన్ అనేది మీతో షేర్ చేస్తాను. ఇంకా వ్లాగ్ అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడడమే కాదు, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా రోజు సాటర్డే కాబట్టి ఇల్లంతా క్లీన్ చేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఫస్ట్ అయితే దీపారాధన చేస్తున్నాను. అయితే ఈరోజు పిల్లలకి స్కూల్ ఉంది, కాకపోతే 12 వరకే, లంచ్ బాక్స్ లేదనమాట. ఇంకా వాళ్ళు టిఫిన్ తినేసి స్కూల్కి వెళ్ళిపోయినారు. ఇంకా లంచ్ టైంకి వస్తారన్నమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్ ఇన్స్టాలేషన్ వాళ్ళు అయితే వచ్చినారు. ఇంకా వాళ్ళు డెమో చెప్తున్నారు. ఇంకా మనం కూడా ఆన్ చేసుకోవచ్చు, కానీ ఇంకేమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళ సమక్షంలో చేస్తే బెటర్ కదా ఇన్స్టాలేషన్. ఇంకా సో వాళ్ళంతా చెప్తున్నారు అనమాట డెమో. ఇంకా దీన్ని మనము ఫ్రీజర్ నుంచి ఫ్రిడ్జ్గా, టోటల్ ఫ్రిడ్జ్గా కూడా వాడచ్చు, అవన్నీ చెప్తున్నారు. ఇంకా చూస్తున్నాము, ఇంకా వాళ్ళు చెప్పేసి వెళ్ళిపోయినారు. ఇంక ఇది ఈవినింగ్ అన్నమాట. నేను ఇది శివరాత్రికి మక్క కంకులు పెట్టాను కదా శివుడి దగ్గర, అవి ఉన్నాయి, చాలా గట్టిగా ఉన్నాయి. అయితే కంకుల్లాగా కాల్చుకొని తిందాం అనుకున్నాము, కానీ చాలా గట్టిగా ఉన్నాయి. ఇంకేంటంటే వేయించితే పాప్కార్న్ ఎలాగా అంత గట్టిగా ఉన్నాయి. సో అందుకోసమే వీటితో స్వీట్ గారెలు చేద్దాం అనుకుంటున్నా. అయితే హాట్ కారమే ఉంటాయి చూడండి, అవి బాగుంటాయి. కానీ ఇక అవి గట్టిగా ఉన్నాయి కాబట్టి స్వీట్ అయితే షుగర్ వేస్తాం కాబట్టి స్మూత్ లాగా అయిపోతుంది, మెత్తగా అయిపోతుంది అనమాట. సో ఇంకా అవే చేస్తున్నాను. దానికోసం 2 టైమ్స్ వాష్ చేసుకొని ఒక 1 అవర్ అయితే నానబెట్టుకున్నా గట్టిగా ఉన్నాయని. ఇంకా తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని షుగర్ వేసేసి, ఇంకా ఇలాచి ఉంటుంది కదా అవి కూడా వేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి.
ఇంకా మక్కలన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి ఇంకా వన్ బై వన్ వేయాలి. వడల్లాగా ఒత్తుకొని మధ్యలో హోల్ చేయాలి. హోల్ చేయడం వల్ల చుట్టూతా లోపల కూడా బాగా కుక్ అవుతుంది అనమాట. మక్కలు కాబట్టి బాగా కుక్ కావాలి. ఇంకా అందులో గట్టిగా ఉన్నాయి కదా, సో మంచిగా కుక్ అయితేనే తిన్న తర్వాత ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇట్లా మీడియం ఫ్లేమ్ మీద పెట్టి, హై ఫ్లేమ్ పెట్టద్దు. బాగా కుక్ చేసుకొని ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ తిప్పి ఇంకో సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటాయండి స్వీట్ గారెలు, నాకైతే చాలా ఇష్టము, మా పాపకు కూడా ఇష్టము. ఇంకా మా ఆయనకి మా బాబుకేమో కారం గారెలు అవి ఉంటాయి చూడండి, అవి ఇష్టం అనమాట. ఇంకా అవి కూడా చేస్తాను నెక్స్ట్ దీని తర్వాత. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్కి అయితే ఇవి చేసినాను, అందరు తినేసినారు. ఇంకా నైట్ కారం గారెలు, కారం మక్క గారెలు అయితే చేస్తాను, చాలా బాగుంటాయి, అవి కూడా బాగుంటాయి. ఇంకా ఇవేంటంటే మనం ఊరికే తినచ్చు, ఇంకా అవైతే చికెన్ అట్లా ఉంటే తినచ్చు. నిన్న ఫ్రైడే రోజు చికెన్ చేసిన కాబట్టి ఇంకా అవి కూడా చేస్తున్నాను. ఇంక ఇది నైట్ చెప్పినా కదా, స్వీట్ గారెలు చేసిన తర్వాత కారం గారెలు కూడా చేస్తాను. చాలా బాగుంటాయి ఇవి, చికెన్తో అయితే చాలా బాగుంటాయి. సూపర్ కాంబినేషన్ మక్క గారెలు ప్లస్ చికెన్ కర్రీ. నిన్న ఆల్రెడీ ఫ్రైడే రోజు చికెన్ చేసిన కదా, ఇంకా దాంతో అయితే వాళ్ళు తినేస్తారు. నేను సాటర్డే కాబట్టి తినను. ఏంటంటే ఇవి శివుడి దగ్గర పెట్టిన కంకులు కాదు, ఇవి సపరేట్గా తీసుకొచ్చినారు. ఇంకా అవి గట్టిగా ఉన్నాయని అవి స్వీట్గా చేసిన, ఇవి మళ్ళీ కారం గారెలు చేయడానికి సపరేట్గా తీసుకొచ్చినాను అన్నమాట. ఇంకా వాటిని ఒలిచి గింజలాగా బాగా వాష్ చేసుకొని ఇంకా వాటర్ అంతా పోయేదాకా ఆరబెట్టుకున్న తర్వాత ఇంకా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తాను, ఎంత బాగుంటాయి తెలుసా. ఇంకా అన్నీ వేసి మెత్తగా పేస్ట్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ అయితే అన్నీ మిక్సీ పట్టుకోవాలి, లాస్ట్లో మనం వేసే ఇంగ్రీడియంట్స్ వేసి అన్నీ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకా మక్కలన్నీ మిక్సీ పట్టిన తర్వాత లాస్ట్లో ఏంటంటే వెల్లుల్లి ఒక 7-8 వరకు వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర. ధనియాలేమో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు, జీలకర్ర 2 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని అందులో మెయిన్గా ఒక 2 ఇలాచి, 3 లవంగాలు వేయాలి. నిజంగా రెండే కానీ ఈ ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఆ ఇలాచీ ఫ్లేవర్ మంచిగా ఆ లవంగాల ఫ్లేవర్ అనేది తెలుస్తుంది, డామినేట్ చేస్తుంది అనమాట, అంత తెలుస్తుంది. కంపల్సరీగా అవి వేయండి. వేసేసి కచ్చపచ్చగా మిక్సీ చేసుకొని వేయాలి. ఇంకా అందులోనే ఉల్లిగడ్డ పేస్ట్ సపరేట్గా, తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ కచ్చపచ్చగా చేసుకొని అవన్నీ వేసేసి బాగా, ఇంకా ఉల్లిగడ్డని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవద్దు, కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చి కూడా. ఇంక ఇవన్నీ వేసేసి తర్వాత ఇందులో సాల్ట్, ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ వేసినామని కారం వేయకుండా ఉండొద్దు, దాని టేస్ట్ దాందే. సో కారం కూడా వేయాలి. ఇంక ఇందులోనే కరివేపాకు, మీ దగ్గర ఉండే ఉల్లిగడ్డలు కూడా వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా కరివేపాకు, ఉల్లిగడ్డలు, లేకపోతే పుదీనా లీవ్స్ అవి వేసినా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇవన్నీ వేసేసి సాల్ట్ మర్చిపోవద్దు కదా, సాల్ట్ కూడా వేసేసి ఇంక ఇందులోనే బేకింగ్ సోడా కొంచెం వేయాలి. వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. మొత్తం లైన్గా చెప్తాను చూడండి. మక్కలన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, ఇలాచి ఇవి మిక్సీ పట్టుకొని అవి వేయాలి. పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకొని వేయాలి, ఉల్లిగడ్డ మిక్సీ పట్టుకొని వేయాలి, కారం, ఉప్పు, కరివేపాకు, ఇంకా బేకింగ్ సోడా, ఇంతే. ఇవన్నీ వేసేసి బాగా కలుపుకున్న తర్వాత ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి గారెల్లాగా వేయాలి. మధ్యలో హోల్ చేయాలి కంపల్సరీగా. హోల్ చేయడం వల్ల లోపల మంచిగా కుక్ అవుతుంది, చుట్టూ ఆయిల్ వెళ్ళేసి. ఇంక ఇట్లయితే అన్నీ కలిపేసి గారెల్లాగా వేయడమే. అయితే నేను ఇక్కడ ఉల్లిపాయ పేస్ట్ వేయడం మర్చిపోయినా, ఇంకా అన్నీ వేసిన అనుకున్నా, కానీ మిక్సీ జార్లోనే ఉంది. ఇంకా ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ని వాటర్తో తడిపేసి మధ్య మధ్యలో వాటర్తో తడుపుతూ ఇంకా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి గారెల్లాగా ఒత్తి మధ్యలో హోల్ చేసేసి ఇట్లయితే చేసుకోవాలి. బేకింగ్ సోడా వేయడం వల్ల మంచిగా ఉబ్బుతాయి గారెలు అనేటివి. సో ఇట్లా చేసేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఎంత బాగుంటాయో తెలుసా అండి, చాలా బాగుంటాయి. దీని టేస్ట్ దీనిదే, స్వీట్ గారెల టేస్ట్ స్వీట్ గారెలదే. ఇది మెయిన్ చికెన్కి అయితే చాలా బాగుంటుంది. ఇంకా నేను తినలేదు కానీ మా వాళ్ళందరూ తిన్నారు. మక్క గారెలు plus chicken curry crazy combination అనమాట. ఇంక ఇది నైట్ డిన్నర్కి ఇంక ఇదే తినేసినారు అందరూ. ఇంకా ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.